చేస్తున్నాను. మరి ఈ రోజు చూసుకుంటే మన టెక్కలి రవీంద్ర భారతి స్కూల్ దగ్గర మనం ఉన్నాము. ఈ రోజు టెక్కలి రవీంద్ర భారతి స్కూల్ కు గత మూడు సంవత్సరాలుగా ఎటువంటి అనుమతులు లేకుండా నడిపిస్తున్నారు. అలాగే గత ఏడాది పదవ తరగతి పిల్లలు కూడా ఇక్కడ అనుమతులు లేనందున పాతపట్నం వెళ్ళి పరీక్షలు రాసిన పరిస్థితి నెలకొంది. అలాగే స్థానిక డిఈఓ గారిని, ఎంఈఓ గారిని, అలాగే డిప్యూటీ డిఈఓ గారిని అందరం కూడా కలవడం జరిగింది. వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. వాళ్ళు నిన్న వచ్చారు. వచ్చి పాఠశాల ప్రిన్సిపల్ గారిని, డీన్ గారిని వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు కూడా దీనికి ఎటువంటి అనుమతులు లేవని ఒప్పుకోవడం జరిగింది. గత మూడు సంవత్సరాలుగా ఎటువంటి అనుమతులు లేకుండా టెక్కల్లో ఈ పాఠశాలను ఎలా నడిపిస్తున్నారు? దీన్ని దీనిపై కఠిన చర్యలు తీసుకోకుండా ఎంఈఓలు, డిఈఓలు, డిప్యూటీ డిఈఓలు ఏం చేస్తున్నారని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు స్థానిక అధికారులను, విద్యాశాఖ అధికారులను ప్రశ్నిస్తుంది. అందుకు అలా చూసుకుంటే ఈ స్కూల్ కి ఈ రోజు కూడా ఎటువంటి గ్రౌండ్ కానీ, ఫైర్ పర్మిషన్ కానీ ఎటువంటివి కూడా లేవు. వెంటనే దీనిపై స్థానిక అధికారులు, విద్యాశాఖ అధికారులు, మరి ఎంఈఓలు, డిప్యూటీ డిఈఓలు, సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా దీనిపై స్పందించి ఈ స్కూల్ పై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. లేని ఎడల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీవ్ర ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉందని ఈరోజు మేము తెలియజేస్తున్నాం. నమస్కారం.